Snakes అంటే మనలో చాలా మందికి భయం, కానీ ఇతనికి ఎంతలా అంటే 10,000 Snakes తో ఏకంగా ఒక మ్యూజియమే పెట్టాడు.
మోజు.
దాని పేరు MiamiSerpentarium. ఇది ఫ్లోరిడాలో ఉంది. BillHaast చిన్నప్పుడు Snakes ని పట్టుకోవడం కోసం విషాన్ని ఎక్కించుకునేవాడు. దీనివల్ల అతని బాడీలో యాంటీబాడీస్ డెవలప్ అయ్యాయి. రావేనోమ్ అమ్మడం మనోడి బిజినెస్. పాముల నుండి విషం తీసే ప్రాసెస్ కూడా యునిక్ గా ఉండేది. అతని లైఫ్ టైం మొత్తంలో విషం తీసేటప్పుడు 172 సార్లు మోస్ట్ వెనమస్ Snakes కరిచాయి, అయినా బ్రతికాడు. అందుకే ఇతన్ని SnakeMan అంటారు. 1990 వరకు డాక్టర్స్ తో కొలాబరేట్ అయ్యి ల్యాబ్స్ కి 36,000 శాంపుల్స్ పంపించాడు. ఇతని బ్లడ్ నుండి ప్రొడ్యూస్ అయిన యాంటీబాడీస్ తో ఎంతో మందిని కాపాడారు. BillHaast 2011లో చనిపోయాడు. అప్పటికి ఆయన ఏజ్ 100 సంవత్సరాలు.
అసలుడే గాని మహానుభావుడు.
బాబాయ్ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చెయ్యు, కొత్త వీడియో పెట్టగానే చూడాలంటే సబ్స్క్రైబ్ చెయ్యు.